Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Darur, Bharat petrol pump opposite Harsha Sri Cars. Friends, vehicle వచ్చేసి మారుతి సుజుకి Baleno delta variant diesel second variant. Vehicle వచ్చేసి రెండు వేల పదహారు సెప్టెంబర్ రెండు వేల పదహారు నవంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై సెప్టెంబర్ నవంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. వెహికల్ వచ్చేసి బంపర్ టు బంపర్ చూసుకోవచ్చు. మీకు షోరూమ్ ట్రాక్ ఉంది సార్. డెబ్బై మూడు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ ఒకసారి వీడియోలో మొత్తం చూసుకోవచ్చు సార్. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి Baleno delta variant diesel second owner. ఒకసారి మొత్తం వీడియోలో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. వెహికల్ ఏపీ వాళ్ళకి పనిచేస్తారు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్మెంట్ అయింది రెండు వేల ఇరవై రెండులో. మొత్తం వీడియోలో మొత్తం క్లియర్గా చూసుకోండి సార్. ఫ్రంట్ బ్యానెట్ ఒరిజినలే ఉంది, మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. వెహికల్ వచ్చేసి one point one point three litre diesel engine sir, twelve forty eight cubic capacity. Front show ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కానీ కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. రైట్ సైడ్ ఆప్రాన్ ఒరిజినల్ ఉంది సార్. వెహికల్ సెస్ నెంబర్ కూడా ఒరిజినల్ ఉంది. లెగ్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ ఆప్రాన్ కానీ లెగ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన బ్యానెట్టే ఉంది, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. Twelve forty eight cubic capacity. ఒకసారి ఇంజిన్ అనేది స్టార్ట్ అయ్యాను, ఒకసారి చూద్దాం. వెహికల్ యొక్క టైమింగ్ చైన్ అయితే రీప్లేస్మెంట్ కాలేదు సార్ ఇప్పటి వరకు. చూసుకోవచ్చు. వెహికల్ సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. కొద్దిగా రేస్ సరిపోద్ది, స్టాప్ చేసి చూసుకోవచ్చు. ఇంజన్ వచ్చేసి ఎటువంటి నాయిస్ అయితే లేదు, మంచి పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైమింగ్ చైన్ అనేది కూడా రీప్లేస్మెంట్ కాలేదు sir. A C function, auto climate A C function ఉంటుంది, అది కూడా మంచి వర్కింగ్లో ఉంది. వెహికల్లో రీసెంట్లీ చేంజ్ చేసిన టైర్లు ఉన్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు, చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు టైర్లు షోరూమ్ టైర్లే ఉన్నాయి. అన్నీ మిగతా అన్ని బీజీ కోడ్తోనే అయితే ఉంటాయి. వీడియోలో మొత్తం చూసుకోవచ్చు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. కూర్చోండి ఒక పది నిమిషాలు.
పిల్లర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, చూసుకోండి. సీట్ కవర్లు వందకు ఎయిటీ పర్సెంట్ సీట్ కవర్లు ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది సార్. ఒరిజినల్ ఓడోమీటర్ డెబ్బై మూడు వేల నాలుగు వందల డెబ్బై డెబ్బై రెండు కిలోమీటర్లు తిరిగింది. ఏసీ ఫంక్షన్ చూసుకోవచ్చు, auto climate control A C function ఉంటుంది. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు, సస్పెన్సర్ వర్క్ ఏం లేదు. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, బ్లూటూత్ కంట్రోలర్స్ ఉంటాయి. డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కంపెనీ బ్లూటూత్ ఆడియో కంట్రోలర్స్ ఉన్నాయి, ఆడియో సిస్టమ్ ఉంది, విత్ స్టీరింగ్ కంట్రోల్తో ఉంటాయి. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్, ఒకటి రివర్స్ ఉంటుంది, ఐదు ఫ్రంట్ గేర్స్ ఉంటాయి సార్. డాష్ బోర్డ్ పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ లేవు, రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినల్ ఉంది. చూసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా కూడా చాలా నీట్గా ఉంది సార్ వెహికల్. డీజిల్లో మైలేజ్ పరంగా చూసుకోవచ్చు మనకు, అది ఒకటి చూపిస్తుంది చూసుకోండి. ట్వంటీ త్రీ పాయింట్ సెవెన్ వస్తుంది సార్. ట్వంటీ ప్లస్ అయితే ఈజీగా ఉంటుంది, twenty three twenty four. Wind plate కూడా చెక్ చేసుకోవచ్చు. Back side tyre seat cover చూసినట్టయితే హండ్రెడ్కు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. రూఫ్ లైనింగ్లో ఎటువంటి వర్క్ అయితే లేదు సార్, మంచిగా నీట్గా ఉంది లోపల ఇంటీరియర్. అండర్ రూఫ్ పైన కానీ బయట కూడా ఎటువంటి వర్క్ అయితే లేదు, ఒరిజినల్ పెయింట్ పైన ఉంది, మేజర్ వర్క్ ఏం లేదు. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది చూసుకోవచ్చు. పిల్లర్స్ ఆల్మోస్ట్ అన్ని ఒరిజినలే ఉన్నాయి, ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది సార్. డోర్లు కూడా చెక్ చేసుకోవచ్చు, బ్యాక్ సైడ్ డోర్లు ఇవి. బ్యాక్ సైడ్ టైర్ చూసు చూసుకున్నట్టయితే ఇది హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రీసెంట్లీ చేంజ్ చేయడం జరిగింది టైర్లు వచ్చేసి. బ్యాక్ సైడ్ డిఫోగర్ గ్లాస్ ఉంటుంది, విత్ వైఫర్ ఉంటాయి సార్. బీజీ కోడ్తోనే ఉంది చూసుకోవచ్చు. వెహికల్లో పార్కింగ్ సెన్సర్ ఉన్నాయి బ్యాక్ సైడ్. ఇంటీరియర్ చూసుకోవచ్చు. వెహికల్లో బూట్ స్పేస్ వచ్చేసి బ్రహ్మాండంగా ఉంటుంది. స్టెప్నీ టైర్ కూడా హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ ఉంది సార్. స్టెప్నీలో కూడా ఎటువంటి రస్ట్ అనేది లేదు, చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ సిల్ టైరే ఉంది సార్.
ఇది కూడా సిల్ టైరే ఉంది right side left side first tyre చూసుకోవచ్చు. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ మొత్తం వీడియోలో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మంచి నీట్గా ఉంది వెహికల్ వచ్చేసి granite grey colour mid granite grey colour అంటారు కదా సార్ ఇది. కొద్దిగా పట్టుకో ఇట్లా. ఫోన్ జేబులేదు ఫోన్ జేబులేదు సార్. సార్ వీడియోలో మొత్తం చూపించిన కదా వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి బలెనో డెల్టా సెకండ్ వేరియంట్ ఇది మిడ్ వేరియంట్ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు సెప్టెంబర్ రెండు వేల పదహారు నవంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది రెండు వేల ముప్పై ఒకటి నవంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది సార్ వెహికల్ పైన కొంత లోన్ ఉంటే క్లియర్ చేసి ఎన్ఓసి అనేది తీసుకురావడం జరిగింది ఒరిజినల్ ఆర్సీ ఉంది ఎటువంటి వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు ఇప్పుడు ప్రజెంట్ ఫైనాన్స్కి వెళ్తా అంటే అది తర్వాత వెహికల్ అనేది చూసుకున్న తర్వాత మాట్లాడదాం వెహికల్ వచ్చేసి డీజిల్ ఫ్యూల్ టైప్లో ఫ్యూల్లో డీజిల్లో వచ్చేసి ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఉంది ట్వంటీ ప్లస్ అని చెప్పిన మీకు twelve forty eight cubic capacity sedan vehicle vehicle వచ్చేసి five seater manual gear box మీకు ఎవరికైనా కావాలనుకుంటే వచ్చి చూసుకోండి సార్ ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది వెహికల్ ఉన్న location Telangana state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri కార్స్లో అయితే వెహికల్ అవైలబుల్ ఉంది సార్ వెహికల్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి డీజిల్ వెహికల్ కావాలని చాలామంది అడుగుతున్నారు అందుకే వెహికల్ అనేది కస్టమర్ దగ్గర నుంచి పిలిపించడం జరిగింది వెహికల్ డీల్ అయితే కమిషన్ తీసుకుంటాం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి Okay sir thank you for watching.